పొగ తీస్తుందా?
అయిన తర్వాత యూట్యూబ్లో
వీడియో తీయించాడు రెడ్డి గారు.
చేస్తాను. ఈరోజు మా అమ్మ నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్నకు చాలా సంతోషకరమైన రోజు. ఎందుచేతంటే చాలా అసోసియేషన్స్ ఉంటాయి, వాళ్ళకి వాళ్ళు ఎక్కడో హోటల్స్లోనూ అట్లా పెట్టుకుంటారు. అలాంటిది ఆంధ్రా బ్యాంకు రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వారు వృద్ధుల్ని, మనం వృద్ధుల్లో ఆనందం చూడాలి, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలనే ఒక మంచి ఉద్దేశంతో, ఒక మంచి సంకల్పంతో ఈరోజు మా అమ్మ నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్లకు సార్ వచ్చి గతంలో కూడా మాకు చాలా ఇచ్చేశారు. చాలా సంతోషం ఏంటంటే ఈరోజు పేరు పేరున కూడా చెప్పి పలానాది బాగా వండించండి, బాగా వృద్ధులు సంతోషంగా తినాలి అని చెప్పి ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున అన్నగారు వచ్చి మరీ మరీ చెప్పారు. చాలా సంతోషం. ఎందుకంటే ఇలాంటి దాతలు ఉండబట్టే ఇలా వృద్ధాశ్రమంలో కడుపు నిండా చక్కగా భోజనం చేయగలుగుతున్నారని వారికి వారికి ఈ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా భగవంతుడు ఎల్లవేళలా చల్లగా చూసి వారు ఇంకా దినదినాభివృద్ధి చెందాలని, అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కూడా భగవంతుడు ఎల్లవేళలా ఇవ్వాలని, ఇంకా సహాయం చేసే గుణం వారికి ఉన్నందుకు మా వృద్ధాశ్రమం తరపున, మా వృద్ధుల తరపున, మా అమ్మ నాన్న ఫ్రీ ఓల్డేజ్ హోమ్ తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అన్నదాత అన్నదాత అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
కే రెడ్డి గారిని రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆంధ్రా బ్యాంక్ ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత దేశంలో చాలా ప్రాంతాల్లో, అన్ని ప్రాంతాల్లో అనేక కార్యక్రమాలు జరుపుతూ ఉన్నారు. అందులో భాగంగా భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు మా బ్యాంక్ ఫౌండరు, మా అందరికీ కూడా ఆదర్శప్రాయులు, మరి అటు స్వాతంత్ర సమరయోధుడు. అటువంటి మహా వ్యక్తి పెట్టినటువంటి ఆంధ్రా బ్యాంకులో పనిచేసిన మేమందరం కూడా ఈ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున ఆయన జయంతి సందర్భంగా ఈ నెలంతా కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ అమ్మ నాన్న ఓల్డ్ ఏజ్ హోమ్కి రావడం, దానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయాలని నిర్ణయం తీసుకోవడం మా సెక్రటరీ గారు సూర్యరావు గారు నిర్ణయించడం, అందులో భాగంగా ఈ రోజున ఈ ఆశ్రమ ఆశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులందరినీ కూడా సరే పలకరించి వారికి ఈ ఏర్పాట్లు కొన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అవన్నీ కూడా చేయడానికి ఇవాళ వచ్చాము. మరి ఈ సందర్భంగా మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున భోగరాజు పట్టాభి సీతారామయ్య శత జయంతి ఉత్సవాలు ఒక వారం రోజులు చేయమని, పర్లే పర్వాలేదు, ఒక వారం రోజులు ప్రోగ్రామ్స్ చేయమని మన యూనియన్ కాల్ ఇవ్వడంతో రాజమండ్రిలో గత మూడు రోజుల నుంచి రకరకాల ప్రోగ్రాములు చేశాము. గత సంవత్సరం కూడా మనం ఒక వివేకానంద సేవా సమితికి ఒక వాటర్ ప్లాంట్ ఇచ్చాము, ఇంచుమించు ఒక రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి. తర్వాత సెక్స్ తర్వాత సంవత్సరం పలుకు అని ఒక డెఫ్ అండ్ డమ్ ఆర్గనైజేషన్ పిల్లలకి ఒక కిచెన్ షెడ్ కట్టించాము, ఒక లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు అయింది. ఇవన్నిటికీ కారణం ఏంటంటే ఈ డబ్బులన్నీ కూడా మా రిటైరీ మెంబర్లు అంతా వాలంటరీగా చేసిన ఇచ్చిన అమౌంట్తో ఇవన్నీ మేము జరుగుతున్నాం. సో ఆ నేపథ్యంలో వర్కింగ్ క్లాస్ యూనియన్స్ మొన్న ఒక మీటింగ్లో ఈ అమ్మా నాన్న ఓల్డ్ ఏజ్ హోమ్ లోపలికి ఉంది, ఈసారి మీరు ఏదైనా చేస్తే ఇక్కడ చెయ్యండి అని వాళ్ళు నాకు యూనియన్స్ వాళ్ళు ఒక కార్డు ఇచ్చారు. సో ఆ కార్డు ఇవ్వడంలో మొన్న నేను కరుణాకర్ వచ్చి చూస్తే ఈయన మాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్, ఈయన ఈ రోజు ఈ ఓల్డ్ ఏజ్ నడుపుతున్న ఆయన. సో ఇది మేము ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం, కానీ మా వెనకాల ఒక వంద మంది రిటైరీస్ కాంట్రిబ్యూషన్ వల్ల ఇవన్నీ సాగుతున్నాయి. సో ఈ నేపథ్యంలో ఈ ఆంధ్రా బ్యాంక్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సొసైటీకి ఏదైనా చెయ్యాలి అనే నేపథ్యంలో మేము అందరం కూడా పనిచేస్తున్నాం. సొసైటీ మాకు ఏదో ఇచ్చింది కదా, సొసైటీకి ఏం చేద్దాం అనే కాన్సెప్ట్లో అందరూ కూడా కోఆపరేట్ చేస్తున్నారు. సో ఆ నేపథ్యంలో ఇవాళ ఇక్కడ ఈ కాంక్లూడింగ్ మీటింగ్ ఈ ఈ వారానికి ఇక్కడ వృద్ధ అమ్మా నాన్న ఫ్రీ ఓల్డ్ ఏజ్ హోమ్కి లంచ్ సర్వ్ చేయడానికి మాకు అవకాశం ఇచ్చిన
మా యొక్క ఆంధ్రా బ్యాంకు ఫౌండర్ అయిన శ్రీ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి పుట్టినరోజు సందర్భంగా ఒక.
ఫోటో తీయండి.
మేడపల్లి కృష్ణారెడ్డి గారు ఉండేవారు కదండి. మేడ
మిగిలిన బ్యాంకు వాళ్ళు కూడా చెప్పండి, అసోసియేషన్ వాళ్ళు. భోగరాజు పట్టాభిరామయ్య గారు. అది.
మీరు లాస్ట్లో స్పీచ్ ఇద్దారు కానీ ఒక ఒక్క నిమిషం స్పీచ్ ఇద్దారు.
భోగరాజు గారు
ఏమిటి వాళ్ళు ఇస్తారు టీచర్ మధ్యలో మళ్ళీ ఎలా వెళ్తారు?
అదే ఫోన్ ఫోన్ వస్తున్నా, ఫోన్ ఫోన్ వస్తున్నా, ఫోన్ ఫోన్ వస్తున్నా.
ఇంకా
ఇచ్చారు, తెచ్చారండి, తెచ్చారు.
ఇటు చూడండి సార్ ఒకసారి.
తింటావా? తినవా? మజ్జిగ అన్న.
దీవించండి బాగా.
ఫోటో తీ.
సూర్యారావు పర్లేదు పర్లేదు రండి, ఎవరో ఒకరు ఇస్తే చాలు సార్.
ఆ?
వాళ్ళు వేసి రేపు ఆ షెడ్ తీసేయడం అలా వద్దు.
అలా కాదులేండి, ఈ స్ట్రక్చర్ అంతా పర్మనెంట్ అండి.
అన్నీ వచ్చారమ్మా, రండి. ఇప్పుడు మీ వాళ్ళు కూడా రండి.